నమస్తే, మనం ప్రస్తుతం జడ్చర్ల నియోజకవర్గం గోపులాపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సురపురెడ్డి రాణి గారు అయితే సర్పంచ్ అభ్యర్థిగా హోరాహోరీగా ప్రచారం అయితే మొదలుపెట్టారు. ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ప్రతి ఇంటిని టచ్ చేస్తున్నారు. మరి ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఏ సమస్యలు, డెవలప్మెంట్ కోసం ఏ ఏ సమస్యలు వారు దృష్టికి తీసుకొస్తున్నారు, ఈ గోపులాపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తుంది. మరి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఊరిని అభివృద్ధి పథంలో నడిపించడానికి ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, ఎలా ఏ ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. అలాగే సర్పంచ్ అభ్యర్థి గారు ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే, నేను మాజీ సర్పంచ్ రమణారెడ్డి నా పేరు. మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా రాణి గారు మా అంటే మా మిస్సెస్. మేము గతంలో కూడా చాలా డెవలప్మెంట్ పనులు చేసినాం. చాలా అంటే సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజీలు కానీ, పోతే బాత్రూమ్స్ కానీ, ఐఎల్స్, లైట్స్, స్తంభాల్స్, పోల్స్, కరెంట్ పోల్స్ అవి అని చాలా వర్క్ చేసినామండి. ఇంకోటి మెయిన్గా ఏంటంటే మాకు ఇప్పుడు ఎజెండా ఏంది, ఒకటి Gopalapur to Gollapalli B T road, రైతులకు కొన్ని రకాలుగా మట్టి రోడ్లు అవకాశాలు కావాలి. ఇక్కడ నుంచి ఏది పొలాలకు రోడ్లు ఉన్నాయి, అవి మట్టి రోడ్లు విస్తరించుకొని కొంచెం గైరాన్ పొలాలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి. ఏది గైరాన్లకు పాస్బుక్లు రాలేదు ఇప్పటికీ. మా ఎమ్మెల్యే గారు మొన్న తొంభై రెండు మందికి ఒక నూట నూట యాభై ఎకరాలు దగ్గర దగ్గర ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు తొంభై ఏడు పాస్బుక్లు రెడీగా ఉన్నాయి. ఆడపిల్ల పుడితే మేము ఐదు వేలు డిపాజిట్ చేస్తామని మా గ్రామ ప్రజలకు తెలుపుతున్నాము.
అదే ఈ సర్పంచ్ అభ్యర్థి గెలిచిన మీ హామీ ఇస్తున్నారు, హామీ ఇస్తున్నారు.
గెలిచింది హామీ ఇస్తున్నాం మేము.
ఓకే, ఇంకా కొత్త కార్యక్రమాలు ఏం చేస్తున్నారు అన్న?
ఇందిరమ్మ ఇండ్లు ఒక పదమూడు వచ్చినాయి, కడతనే ఉన్నారు.
ఓకే, ఇంకా మీరు
ఇంకొక ముప్పై నుంచి యాభై ఇండ్ల దాకా ఇచ్చే అవకాశం ఉంది మా ఎమ్మెల్యే గారు. మేము ఆ రకంగా ముందుకు వెళ్తున్నామండి. పెన్షన్లు కానీ, ఇప్పుడు నీళ్ళు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా ఏమన్నా వాటర్ ఫెసిలిటీస్ ఏమన్నా ఉంటే చేయనికే మాకు అవగాహన ఉంది, మేము చేయగలుగుతాం. అది సన్న బియ్యము, కరెంటు, ఫ్రీ కరెంటు, ఎన్నో రకాలుగా ఇంకో ఇంకో మూడే మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది. తర్వాత కూడా మేమే గెలవచ్చు. దానికోసం అధికార పార్టీకి ఓటేయండి, మమ్మల్ని గెలిపించామని మేము బ్యాట్ గుర్తుకే ఓటేసి గెలిపించామని కో కోరుతున్నాం మేము.
అలా అభివృద్ధి పథంలో నడిపించడానికి ఇక్కడ విద్య అనేది చాలా అవసరం కాబట్టి గ్రామ పంచాయతీ విద్యా పాఠశాల విషయంలో మీరు ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? ఇంకా ప్రజలు కూడా ఏమన్నా మీకు ఆ సమస్యలు దృష్టికి తీసుకొస్తున్నారా?
పాఠ పాఠశాల విషయంలో కంపౌండ్ ఉంది. ఇంతకుముందు కూడా కొంచెం మేము చేసే ఉన్నాం. ఇంతకుముందు చేసినప్పుడు మట్టి కానీ, మొరం కానీ, ప్లే గ్రౌండ్ కానీ చిన్న చిన్న విషయాలు మేము చేసే ఉన్నాం ఆల్రెడీ. ఇప్పుడు ఒక కంపౌండ్ ఉంది. మెయిన్ పిల్లల సమస్య కొంచెం ఏది వాటర్ది కొంచెం ప్రాబ్లం ఉంది. చేయనీకే drain school drainage, under డ్రైనేజీలు ఎక్కడెక్కడ అవుతున్నాయి. ఇప్పుడు సమస్యలు అయితే ఏం లేవు, బాగానే. మా ఎమ్మెల్యే గారు మొన్న ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండ్రు ఊరికి నిధులు, అండర్ డ్రైనేజ్ చేసిండ్రు, సీసీలు చేస్తుండ్రు. ఇంకొక ఇక్కడ నుంచి మోరీలు కానీ అవి కానీ ఇవి కానీ చేయనికే మేము ముందుకెళ్తున్నాము. మా ఇంతకుముందు ఉన్న మాజీ సర్పంచ్ కూడా పర్లేదు బాగా చేసిండు ఆయన కూడా, చెన్నై అని చెప్పి ఆయన కూడా ఏది అండర్ డ్రైనేజ్ అవి రోడ్లు ఊరికి బోర్లు వేయించిండ్రు, రెండు బోర్లు మొన్న మా ఎమ్మెల్యే గారు వేయించారు, మోటార్లు మంచి చెడ్డ. ఇప్పటికైతే
నేను మూడో వార్డు అభ్యర్థిని. ఇక్కడ మా జనంపల్లి అన్నూరు ఎండగన్న గారు సూరపరెడ్డి రాణమ్మ గారిని మా క్యాండిడేట్గా ప్రకటించారు. ఈమె కోసం మేము ఆర్నిశలు కష్టపడుతున్నాము. మా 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 ఎజెండా ఈ గోప్లాపూర్లో ముఖ్య సమస్య ఏముందంటే నూట వంద ఎకరాల భూ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ని సూరపరెడ్డి రాణమ్మ గారిని గెలిపించుకొని రాండి, నేను వంద వంద ఎకరాలకు పట్టా పాస్బుక్లు ఇస్తానని మా ఎమ్మెల్యే గారు మాకు వాగ్దానం చేశారు. చేశారు కనుక సూరపరెడ్డి అమ్మ సూరపరెడ్డి పర్సెంట్ పాస్బుక్లు తీసుకొచ్చి ఇస్తాం. రెండో సమస్య గ్రామ కింది వరకు అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉంది. ఫస్ట్ వార్డులో గెలిపించుకొని రానమ్మ గారిని గెలిపించుకురండి, మీరు అడిగిన ప్రతి హామీని నెరవేరుస్తాని. మా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు పదమూడు వచ్చినాయి, ఇంకొక ముప్పై నుంచి యాభై ఇస్తామని మాకు ఎమ్మెల్యే గారు చెప్పారు, వాగ్దానం చేసిర్రు.
ఇంకో ముప్పై
సూరపరెడ్డి రానమ్మ గారిని గెలిపిస్తే మీకు ఈ గోపులాపురానికి మేము వందకు వంద పర్సెంట్ డబుల్ బెడ్ రూమ్ చేస్తాం, పాస్బుక్లు తెస్తాం, తర్వాత రోడ్లు వేపిస్తాం ఖచ్చితంగా. తూచా తప్పకుండా గొల్లపల్లి టు మొన్ననే మొన్న గొల్లపల్లి టు గోపులాపూర్ రోడ్డు సార్ కొబ్బరికాయ కొట్టిండు. సూరపరెడ్డి రానమ్మ గారు గెలిస్తే తప్పకుండా ఆ రోడ్డు కూడా మనం కంప్లీట్ చేద్దాం. దాంబ రోడ్ వచ్చింది, పొలాల రోడ్లు లేవు.
ఓకే
వాస్తవం ఏంటంటే ఇక్కడ ఉండే గ్రామ ప్రజలకు పొలాల సమ పొలాలకు పోయే దారి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ సూరపరెడ్డి రానమ్మ గారు గెలిస్తే ఖచ్చితంగా పొలాల రోడ్లను కూడా నేను దగ్గరుండి పరిష్కారం చేస్తానని మా ఎమ్మెల్యే గారు మాకు వాగ్దానం చేశారు. దయచేసి ఓటర్ దేవులకు ఒకటే చెప్తున్నా నేను, మీరు దయచేసి తప్పకుండా మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకేసి రానమ్మ గారిని గెలిపించండి. గెలిపిస్తే మీకు వందకు వంద పర్సెంట్ మేము తప్పకుండా మీకు నేను చెప్పిన ఏదైతే ఉందో తూచా తప్పకుండా చేసి పెడతామని గ్రామ ప్రజలకు మనవి చేసుకుంటూ.
అన్న, మొత్తంగా ఇక్కడ ఎందుకంటే ఇక్కడ వృద్ధులు ఎక్కువగా ఉంటారు, ఇంకోటి కొన్ని పెన్షన్లు కూడా అడుగుతున్నారంట కదా జనాలు. ఇప్పుడు వా- దానికోసం మీరు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు పింఛన్లు ఇస్తారు మా జనంపల్లి రెడ్డి గారు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇండ్లు, రోడ్లు, సన్న బియ్యము, ఇంకా రే రేషన్ అది రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు అన్నీ అమలు చేస్తున్నారు.
ఉమ్.
ఇండ్లు ఇండ్లు చెప్పిన.
మహిళా గ్రూపులకి ఏది ఒకటి బిల్డింగు, సమైక్య భవనము, అదే అదే విధంగా అదే విధంగా మేము కొన్ని కోరుతున్నాం.
సమైక్య భవనం అది. ఉమ్, మహిళా సంఘాలు. ఉమ్, ఉమ్.
కుర్మా యాదవులకు సంఘ సంఘ భవనము, కుల సంఘాలకు భవనాలు, ఒకటి అట్లనే మా వాల్మీకులు ఉన్నారు ఊర్లో బాగా పెద్ద ఎత్తున, వాళ్ళకు కూడా ఎక్కడైనా ప్లేస్ చూపించి వాళ్ళకు ఒక భవనము, వాల్మీకి విగ్రహము, కమిటీ హాల్స్, వాల్మీకి విగ్రహము, అట్లా మా సార్ చెప్పిండ్రు.
అన్ని కుల సంఘాలకు భవనాలు. ఉమ్, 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 అన్ని కులాలకు భవనాలు, కమిటీల్స్.
అది ఎలక్షన్ అయిపోగానే నెరవేరుస్తా, మీకేం మాటిచ్చి రాండి రమణారెడ్డి, నేను ఏమన్నా చేయనీకున్నా, ఇంకా మూడు సంవత్సరాలు మనకు అధికారం ఉంది, మనం ఏమన్నా ఏమన్నా డెవలప్మెంట్ ఊరి కోసం ఏం అడిగితే అది ఇస్తా అని మాట ఇచ్చారు నాకైతే.
అన్న, ముఖ్యంగా గ్రంథాలయం కానీ క్రీడా ప్రాంగణం కానీ యువకుల కోసం ఏమైనా ఉందా ఇక్కడ?
ఇక్కడ ఇక్కడైతే క్రీడా ప్రాంగణం లేదు. ఎక్కడైనా ఇప్పుడు మిగులు భూమి ఉంది ఒక యాభై ఎకరాలు మాకు, అక్కడ ఏమన్నా ఓ రెండు ఎకరాలతో చేయించి డెవలప్ చేయించి ఇస్తామని చెప్పిండ్రు మాకు. గ్రంథాలయం కూడా ఆలోచన ఉంది, చేసే ఆలోచన ఉంది.